హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది? part-18 చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు part-19 కూడా వేయరని కమెంట్లు పెట్టిర్రు. ఇక వాళ్ళ గురించి part-19 కూడా వేస్తున్నాము. హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.
దోస్తులు, మా వీడియోను లైక్ చేయండి. లైక్ ఎందుకు చేస్తలేరు మీరు? లైక్ చేయండి. నేను మంచిగా లేనా? నాని నాని కూర్చో, నీకు బిక్కి అన్న, నువ్వు బిక్కి తిను. మా బాపు నాకు రోజు బిక్కి తెస్తాడు, మంచిగా ఉంటది. నీకు బిక్కిస్తా, నువ్వు కూర్చో.
నాకు ఏమో తీరా కన్నయ్య, నువ్వు తినరా.
నాని నాని, నీకు కళ్ళు కనిపిస్తలేవు కదా, నేను నిన్ను చేపట్టుకొని తోలుకపోతుందా. షాయి తాగుదాం మనము. అమ్మ, మా అమ్మ మన ఇద్దరికి షాయి పోస్తుంది. షాయిలా బిస్కెట్ వేసుకొని తిందాం, మంచిగా ఉంటుంది నాని.
మీ అమ్మ షాయి పెట్టిందారా కన్నయ్య?
నాని నువ్వు ఈయనే ఉండు, నేను మా అమ్మ షాయి పెట్టిందేమో చూసి వస్తా. చూసి వచ్చి నిన్ను తోలుకొని పోతా. నువ్వు ఈయనే ఉండు, నీకు కళ్ళు కనిపించవు కదా, మళ్ళా నువ్వు ఎటు పోకు, నేను చూసొస్తా. అమ్మా అమ్మా అమ్మా, నువ్వు షాయి పెట్టినావా? నేను నాని షాయి తాగుతాము, మాకు షాయి పోయి బిస్కెట్ వేసుకొని తింటాము.
షాయి ఇప్పుడే పెట్టినారా? మీరు ఆడ కూర్చోర్రి, నేను షాయి పోసుకొని వస్తా, తాగుదురు.
నాని నాని, మా అమ్మ షాయి పెట్టిందంట, మనకు షాయి పోసుకొస్తుందంట. మనల్ని ఇలా కూర్చోమన్నది, మనము ఇలా కూర్చుందాం పట్టు.
అరే కన్నయ్య కూర్చోరా, నువ్వు కూడా నాని దగ్గర కూర్చో, షాయి పోసుకొచ్చిన తాగుదు.
అమ్మ నేను కింద కూర్చున్నా, నువ్వు షాయి కింద పెట్టు, నేను నాని షాయి తాగుతాము. బిస్కెట్లు తీసుకురా, బిక్కిలు చాలా తీసుకురా నానికి.
అత్తమ్మ అగో ఆడ బిస్కెట్లున్నాయి, షాయి పెట్టినా, మెల్లగా నీ అందాల చొప్పున అద్దుకొని తిను మెల్లగా. అరే కన్నయ్య నువ్వు నాని షాయి తాగుర్రి మెల్లగా, నేను పోయి అన్నం కూర వండుతా.
సరే అమ్మా, నువ్వు పో, నువ్వు అన్నము కూర వండు, నేను నాని షాయి తాగుతాము, బిక్కి తింటాము, నువ్వు పో. నాని నువ్వు బిక్కి షాయిలా అద్దుకొని తిను, మంచిగా ఉంటది, మస్తు బిస్కెట్లు ఉన్నాయి నాని, నువ్వు తిను.
చూసినావా, బుడ్డ పోరడు గింత లేడు కానీ నాని నాని అని పానం వెళ్ళగొట్టుకుంటుండు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నాని బిక్కి తిను, నాని ఇది అది అని ఎట్లా చేస్తుండు. ఎవరి రక్తము ఆల్కే అవుతుంది. బుడ్డ పోరడే కానీ ఎంత పానం వెళ్ళగొట్టుకుంటుండు నా మీద.
నాని ఏమైంది? నువ్వు ఏమో మాట్లాడుకుంటున్నావేంది? ఏం మాట్లాడుకుంటున్నావు నాని? ఏమైంది నీకు?
ఏం కాలే తీరా కన్నయ్య, షాయి తాగు, నువ్వు షాయి తాగు, నేను కూడా బిస్కెట్ అద్దుకొని షాయి తాగుతుంది.
నాని నువ్వు బిక్కి తిను, బిక్కి ఎందుకు తింటలేవు? చాలా బిక్కీలు ఉన్నాయి, నువ్వు తిను.
సరే తీరా కన్నయ్య, తింటది. కన్నయ్య షాయి మెల్లగా తాగురా, కాల్చుకునేవు.
నాని షాయి తాగినా, షాయి నాకు కాలది, నేను చల్లగా వేసుకొని ఒకటేసారి అని తాగేస్తా. రోజు మా అమ్మ పోషిస్తుంది, నేనే చల్లార పెట్టుకుంటా, నేనే తాగుతా. నాకు షాయి కాలదు నాని?
చాయి రాయి రారా కన్నయ్య.
అమ్మ, మేము షాయి తాగినాము. నేను నానికి బిస్కెట్ తినిపించిన, షాయి తాగినాము.
కన్నయ్య, నువ్వు నాని దగ్గరనే కూసో. చాయ్ తాగిరు కదా మీరు, ఈయన్నే ఆడుకోర్రి. నువ్వు నాని నిడిచిపెట్టి ఎటు పోకు.
సరే అమ్మా, నేను నాని దగ్గరనే ఉంటా. నానిని ఇడిచిపెట్టి ఏడుకోనమ్మా, నేను నాని చేయి పట్టుకొనే ఉంటా.
కన్నయ్య, మనము షాయి తాగినాం కదరా, ఇంట్లో చల్లగా ఉంది, బయట ఎండపొలకు కూర్చుందామా? మనము పోదామారా? నువ్వు నన్ను తోలుకపోతావారా కన్నయ్య?
నాని, మనము బయటకు పోదామా? నేను నిన్ను తోలుకపోవన్నా బయటికి? నేను నిన్ను తోలుకపోతుందా? నువ్వు లేవు, నా చేయి పట్టుకో, నేను తోలుకపోతా. దా నాని, నా చేయి పట్టుకున్నావు కదా, నేను నిన్ను తోలుకపోతుందా. బయట కూర్చుందాం మనము. నా చేయి ఇడిచిపెట్టకు నువ్వు, నువ్వు నా చేయి పట్టుకొనే ఉండు.
సరే తీరా కన్నయ్య, మెల్లగా తోలుకోవో.
నాని, మనము బయటకు వచ్చినాము. ఇది బయటనే, ఇలా కూర్చుందాం పట్టు మనము. నువ్వు కూర్చో, నేను కూడా కూర్చుంటా.
కన్నయ్య, నువ్వు కూడా కూర్చో నాన్న, జరసేపు ఎండపొలకు కూర్చొని ఇంట్లోకి పోదాము, కూర్చో.
అమ్మ నాని, కింద మట్టి ఉంది. నేను కింద కూర్చుంటే నాకు మట్టి అంటుతుంది, రాళ్ళు గుచ్చుకుపోతాయి నాకు. నేను కింద కూర్చోను.
నువ్వు కింద కూర్చుంటే రాళ్ళు గుచ్చుకుపోతాయారా కన్నయ్య నీకు? మరి నా మీద కూర్చో నువ్వు.
అమ్మ వద్దు నాని, నీ మీద కూర్చోవద్దు, నీకు కళ్ళు కనిపించవు కదా, నీ మీద కూర్చోవద్దు. నేను బొమ్మ తెచ్చుకుంటా, బొమ్మ మీద కూర్చొని ఆడుకుంటా. నువ్వు ఈయన్నే కూర్చో, నేను బొమ్మ తెచ్చుకుంటా ఇంట్లోకి పోయి.
అత్తమ్మ కూడా షాయి తాగారు కదా, అత్తమ్మ కన్నయ్య ఇక ఉండంతి ఆడ కూసురుగా కూర్చొంతి, నేను పోయి బట్టలు పిండేస్తా. ఇడు ఆడుకున్నప్పుడే అంత పని చేసుకోవాలి, ఎప్పుడు ఏడ్చేది తెలియదు, ఎప్పుడు గంటలు చేసేది తెలియదు. ఇక దెబ్బ దెబ్బ బట్టలు పిండేసి వస్తా.
బొమ్మ, నువ్వు ఏం చేస్తున్నావే? మంచం మీద బజ్జుకున్నావా? నీకు నిద్ర వస్తుందా? బొమ్మ, నువ్వు బజ్జుకున్నావా? నీకు నిద్ర వస్తుందా? నేను నిన్ను బజ్జుకోబెట్టన్నా? నిన్ను బజ్జుకోబెట్టన్నా? నీకు పాట పాడన్నా నేను? బొమ్మ బజ్జుకో, నేను కూడా బజ్జుకున్నా, నిన్ను బజ్జుకోబెడతా, నువ్వు కూడా బజ్జుకో.
బుడ్డ పోరడు నన్ను ఈడ కూర్చుండబెట్టే ఇంట్లోకి పోయి బొమ్మ తెచ్చుకుంటానే నాని, నువ్వు ఇన్నే కూర్చో అనే. వీడు ఇంకా వస్తలేడేందో, ఎండ కొట్టి పాడైతుంది, కళ్ళల్లా తిరిగినట్టు అవుతుంది. కన్నయ్య, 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 కన్నయ్య. అయ్యో వీడు ఏమైండో, లోపలికి పోయి బొమ్మ తెచ్చుకుంటా అని అటే వేయండు. కోడలు పని చేస్తున్నట్టుంది, లోపల వినిపిస్తలేనట్టుంది, కళ్ళల్లా చీకటి అవుతుంది. మెల్లగా వచ్చిన బాటలనే అందాజ చొప్పున చేలతో పునుక్కుంట పునుక్కుంట పోతా. ఇప్పటిదాకా కన్నయ్య గిట్లనే తోలుకొచ్చిండుగా, ఏం తాకుతలేవు, గిదే ఉన్నట్టుంది. మెల్లగా పోతా, అంతా మబ్బు కొడుతున్నాయి కళ్ళు, ఏం కానొచ్చి పాడైతలేదు, కళ్ళల్లా చీకటి అయి పాడైతుంది. లోపలికి పోతా. అగో ఏమో మెత్తగా తాకుతుంది కదా, మంచం ఉన్నట్టుందిగా, కూసుంటా జర మంచం మీద. బుడ్డ పోరడు నన్ను కూర్చుండబెట్టి కూసోయే అమ్మ నేను బొమ్మ తెచ్చుకుంటాను వాయే. బుడ్డ పోరని చప్పుడు వినిపిస్తలేదు, నా కోడలు చప్పుడు వినిపిస్తలేదు. ఏం చేస్తుర్రో ఇల్లు? కోడలు పని చేస్తున్నట్టుంది ఇక బుడ్డ పోరడు తల్లెంట పోయినట్టుండు. ఇక ఊకే పిలుచుడు ఎందుకు తీసప్పుడు గంట కూసుంటా, వాళ్ళే వస్తారు, పని చేసుకొని తిన కోడలు.
అబ్బా, ఈ పని చల్లగుండా ఎగిళ్ళు వారక ముందుకే లేచినప్పటి నుంచి రెక్కలు ఆపకుండా చేస్తూనే ఉన్నా. అయినా ఈ పని ఓడవది తీరది, ఏం పనో ఏమోనమ్మా. ఊడ్సుడు తూడ్సుడు ఇదే పని అవుతుంది. ఈ బట్టలు నిన్న విండిన, నిన్న విండి మడత వేద్దామంటే కూడా నాకు పని ఒడుస్తూనే లేదమ్మా, ఈ పని చల్లగుండా. అబ్బా, ఇక ఆస్తికి ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటుంది నేను. ఇక ఇంత పెద్ద ఇల్లు కట్టుకోగానే లెక్క కాదు కదా, అంతా నీట్గా పెట్టుకున్నాయే. అసలే నేను ఇంటికి ఓనర్ అయితిని. చేసి చేసి రెక్కలు గుంజుతున్నాయి. ఈ బట్టలు తర్వాత మడత వేస్తా, గట్ల పోయి కూసుంటా. ఓ అమ్మనే, యువతిది వచ్చి నా కుర్చీలోనే కూసుంది. యువతి మరిది? అమ్మో, ఇది మనిషా లేకపోతే దయ్యమా? పట్టవాటిల్లి ఇంట్లో వచ్చి నా కుర్చీలోనే కూర్చొని నన్నే చూస్తుంది, కానీ సప్పుడు కూడా వేస్తలేదు. అబ్బా, ఎంతసేపు కూర్చొని పాడగా వల్ల ఈపులు గుంజుతున్నాయి. ఈ బుడ్డ పోరని సప్పుడే వినిపిస్తలేదు. తల్లి కూడా పనిచేస్తుందేమో, తల్లింట తిరుగుతుండేమో, తిరగంతి. నేను గిట్లా ఒరుగుతా, ఈపులన్నీ గుంజుతున్నాయి. ఓ అమ్మనే, ఈ ముసల్దాని తమాషా చూసినావా? నేను వచ్చి దాని ముంగట నిలబడితే కూడా అది నన్నే చూసుకుంటా నా కుర్చీలోనే కూర్చుంటుంది. ఇక కూర్చున్నదే కాక మళ్ళీ వంటుంది. దీనికి ఎంత ధైర్యం కావచ్చు మరి? ఓయమ్మో, దీని సంగతి ఇట్లా కాదు. దీనికి ఎంత ధైర్యం చూడు, నా ముంగటనే నా ఇంట్లోనే వచ్చి కుర్చీలో కూర్చొని కూర్చున్నదే కాక పంటాది. దీని సంగతి ఏందో చూస్తా. ఏ లేవే, ఎవలే నువ్వు? ఏమో గిట్లొచ్చి ఉన్నావు పట్టబట్టి నా ఇంట్లో, లేవు. అగో ఎవలో ఏమో ఎవలే గిట్లొచ్చి ఉన్నావు అది ఇది అంటుర్రు బయటనేమోతి. ఓయమ్మ, నేను నీకు ఎంత పొగరే, నేను గింతగానో మొడుతున్నా నువ్వు సపోర్ట్ చేస్తలేవు, చూసుకుంటూనే వంటున్నావేందే నువ్వు? ఎక్కడ దానివే నువ్వు? నీకు చిన్న పొగరలేదే, నేను గింతగానో మొడుతున్నా నువ్వు సపోర్ట్ చేస్తలేవు. నిన్ను ఇట్లా కాదు, కింద నూకేస్తాగు. అమ్మ, కింద పడి పాడైతే ఎవలే నువ్వు గిట్ల నూకితివి? ఎవరు నువ్వు ఏమో గిట్ల పడుతున్నావు? ఏందే ముసల్దానా, నా ఇంట్లోకి వచ్చి నన్నే ఎవలని అంటున్నావే? ఎక్కడ దానివే నువ్వు? దొంగవా మనిషివా? ఆ గింతన్నా సపోర్ట్ చేస్తలేవు దయ్యం లెక్క. ఓ అవ్వా, అప్ప నుంచి ఒర్రేది నాతోనేనా నువ్వు? నేను బయట మాట్లాడుతురేమో అనుకున్నానవ్వా.
అబ్బా, పని చల్లగుండా గిప్పుడు పని తీరిందిగా. ఆగో కన్నయ్య వీడొచ్చి ఇంట్లో వండుకున్నట్టుండు. మరి అత్తమ్మ ఎటుపోయిందో? ఇద్దరు ఒక దగ్గరనే ఉర్రేమో అనుకున్నా. వీడు ఎప్పుడొచ్చి వండుకుండో ఏమో మరి ఇంట్లో. అత్తమ్మ ఎటు అయినా ఏమో. ఆగో అత్తమ్మను ఏడు దేవులనే కనిపిస్తూనే లేదు. అత్తమ్మ ఎటుపోయింది ఏంది?
ఓ అమ్మనే, నువ్వు ఎక్కడ దానివే? ఎంత పాపిష్టి దానివే? నా ఇంట్లోకి వచ్చి నన్నే నూకబడితివి, నువ్వు ఎక్కడ దానివే? కన్నయ్య ఎటువైనవే? శోభ ఉన్నావే? ఎవతో వచ్చి నన్ను కింద నూకిందే. అగో నా ఇంట్లోకి వచ్చి నన్నే నువ్వు ఎక్కడ దానివే అంటున్నావే నువ్వు? నువ్వు ఎక్కడ దానివే? నువ్వు వచ్చింది నీ ఇంట్లో కాదు, నువ్వు ఉన్నది నా ఇంట్లో. అగో ఏమో కన్నయ్య శోభ అనబడితివి, నువ్వు వాళ్ళ ఇంటికి వచ్చినావా? నువ్వు ఎక్కడ దానివే? ఓ బేకార్ దానా, ఏమన్నా తలకే అయినాదే నీకు? నేను వచ్చింది నా కోడలింటికే, నువ్వు ఎవతివే నువ్వు? అగో ఏందే ముసల్దానా, నన్నే బేకార్దాని అంటున్నావే? నువ్వు ఉన్నది నీ కోడలింట్లో కాదే, నువ్వు ఉంది నా ఇంట్లో, ఓనర్ ఇంట్లో, నేను ఓనర్ని.
ఆగో లోపట ఏమో సప్పుడైతుంది ఏంది? ఆగో అత్తమ్మ, నువ్వు గీడికెందుకు వచ్చినావు? నువ్వు గీడున్నావేంది? వచ్చినావా అమ్మ? దా. ఎవలమ్మా ఆమె? ఎవలు? ఈమె మా అత్తమ్మ. అత్తమ్మ ఏమైంది, నువ్వు గీడికి ఎందుకు వచ్చినావు? గిట్ల కూర్చున్నావేంది కింద లేవు? ఈ ముసలిది మీ అత్తనా? మీ అత్త ఏం చేసింది ఎరికేనా అమ్మ? వచ్చింది నా సోఫా మీద కూర్చుంది. నేను వచ్చి ఎవలమ్మ నువ్వు అని అడుగుతుంటే కూడా నన్ను కేర్ చేయకుండా ఆ పొగరుగా పంటుంది. ఎంత పొగరు నీ అత్తకు, నా ఇంట్లోకి వచ్చి నా సోఫా మీదనే వంటదా? ఇంతవరకు ఆ సోఫాల నా మొగర్ని కూడా కూర్చొనియనే కూర్చొనియా. ఓ అమ్మ, ఆమెకు కళ్ళు కనిపించక వచ్చిందేమో, కూసుడే కూర్చుందేమో, ఎందుకట్లా కొడుతున్నావు? శోభ, నేను కూర్చుంది మన ఇంట్లో మంచం మీద కాదాయే, బుడ్డపోరడు ఆడ కూర్చోబెట్టి పోయిండే, నాకు కళ్ళల్లా చీకటి కావచ్చింది. ఇక మన ఇల్లేనేమో అనుకుని పునుక్కుంటూ పునుక్కుంటూ వచ్చి కూర్చున్నానే. అది మంచం అనుకున్నానే, మన ఇల్లే అనుకున్నా, ఇది మన ఇల్లు కాదాయే. ఈ ముదరాష్ట్రపతి వచ్చిందే, ఇట్లా ఒరిగిందే, ఆయన జుట్టు వెనకలు పట్టి కింద నూకేసిందే, నెత్తికి దిమ్ముమన్నదే ఈ పాపిష్టిది. ఏ ఊకో, ఏం ముసల్దానా ఊకో, ఏం మాట్లాడుతున్నావు? ఇంకా ముదరాష్ట్రపతి అది ఇది అని మాట్లాడుతున్నావు ఏందమ్మా? ఈ భాగవతము నీది. నిన్న మొన్న నీ పోరాడు ఉండే, ఇవాళ నీ అత్త వచ్చిన. అది అత్త కళ్ళు కనిపించా నీ అత్తకు? కళ్ళు కనిపించకపోతే ఇంట్లోనే ఉంచుకోవాలి. ఎవరి ఇంట్లోకి పడితే వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఇట్లా వంట ఏమన్నమాటమ్మా? ఓ అమ్మ, నువ్వు మనిషివేనా అసలు? ఆమెకు కళ్ళు కనిపించక వచ్చి పంట వన్నదేమో మంచం అనుకొని, ఆ పండంత మాత్రాన నువ్వు ఎంటికలు పట్టి కింద నూకేస్తావు. నువ్వు మనిషివేనా అమ్మ అసలు? ఏమన్నా బుద్ధి ఉందా నీకు అసలు? గట్లనే పడేస్తావు ముసలిదాన్ని కళ్ళు కనిపించకుండా వస్తే. ఏందోనమ్మా ఈ భాగవతము, రోజుకో వేషం వేసినట్టే ఉందమ్మా మీతో నాకు. నిన్న మొన్న పోరాడు వస్తుండే నా పానానికి, ఇవాళ పోరాడు రాలేదు కదా, ఇక మీ అత్త వచ్చిన అది వంతు పోనిచ్చుకోరా అమ్మ లొల్లికి నా ఇంట్లో. షీ, నీకు ఎంత చెప్పినా వేస్టే అమ్మా. నీకు చెప్తే అర్థమవుతుందా లేదా? ఆమెకు కళ్ళు కనిపించకనే ఆపరేషన్ కన్నా వచ్చింది. కళ్ళు కనిపించక ఏదో వచ్చి అన్నందుకు గింత కొడుతున్నావు. చెప్పినా కూడా అర్థమే చేసుకోవేందమ్మా నువ్వు? అత్తమ్మ లేవు, మనము మన ఇంటికి పోదాం పా, ఇది మన ఇల్లు కాదు. శిశి ఏందో ఏమో తల్లి, వీళ్ళతోని రోజుకో భాగవతం ఉంది. రోజు ఆ పోరంతో భాగవతం ఉండు నాకు. ఇలా పోర రాలేదు కదా, పోరనందుకు ఈ ముసలిది వచ్చినట్టుంది భాగవతం చేయనీకి నా ఇంట్లో.
దోస్తులు, మా వీడియో ఎట్లుంది? మంచిగుందా? మంచిగుంటే లైక్ చేయండి. లైక్ చేసుడు మర్చిపోకుర్రి దోస్తులు.
చూసిరుగా దోస్తులు వీడియో. మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. దోస్తులు నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. వీడియో నచ్చితే లైక్ చేయరి. లైక్ చేసుడు మర్చిపోకురులా.